ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువు గారు కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఆంగ్ల సంవత్సరం, చాలామంది జ్యోతిష్యులు మా రాసులు బాగోలేదు అంటున్నారు. అలాగే ఏదో ఒక ఇబ్బంది వస్తుంది చెప్తున్నారు, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతారని చెప్తున్నారు. వీటి నుండి బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం ఉందా అని చాలామంది అడిగారు. 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయాన్ని మీకు చెప్తాను. ఇది తూచా తప్పకుండా చెప్పిన విధంగా పాటించండి. ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం అద్భుతమైన యోగాన్ని కలుగజేస్తుంది. అలాగే astro science with remedies family అంటే ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారో, వీడియో చూసే వారందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు 31st night అంటే ఆదివారం రాత్రి 10 గంటల నుండి 1 గంట మధ్యలో మీరు ఈ చెప్పబోయే ఉపాయాన్ని చేయండి. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి ఆర్థికంగాను సామాజికంగాను మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం మొత్తం అంటే 2024 సంవత్సరం మీకు యోగాన్ని కలగజేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. మీరు రాత్రి 10 గంటలప్పుడు స్నానం చేసి, కుటుంబంలో ఎవరైనా సరే స్నానం చేసి మీరు ఇలాంటి గ్రీన్ కలర్ దారం తీసుకోండి. చూడండి, ఇలా అంటే ఇది లైట్ కలర్ కనిపిస్తుంది, డార్క్ కలర్ ఉన్న దారమైన తీసుకోండి. డార్క్ కలర్ అయినా పర్వాలేదు, ఆ సింగిల్గా ఉండే దారమైనా పర్వాలేదు, లేకపోతే ఇలా మామూలుగా బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఇలాంటి దారమైన తీసుకోండి. దీన్ని ఒక మందంగా, కాస్త మందంగా ఇలా ఒక మీటర్ సైజ్ తయారు చేసుకోండి. ఇలా మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమందికి అన్ని మీటర్ల దారం తీసుకోండి. తర్వాత మీరు మీ ఇంట్లో అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత ఫస్ట్గా మీరు గణపతి నామాన్ని అంటే ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని ఒక 108 సార్లు అనుకోండి. తర్వాత లక్ష్మీదేవి నామాన్ని అనుకోండి. తర్వాత కాలభైరవుడి నామాన్ని అనుకోండి. అంటే ఓం మహాలక్ష్మి నమః, తర్వాత ఓం కాలభైరవాయ నమః అనుకోండి. అంటే అది కూడా 108 సార్లు, ఇది 108 సార్లు. తర్వాత ఓం నమః శివాయ అని 108 సార్లు, తర్వాత ఓం నమో నారాయణాయ అని 108 సార్లు అనుకోండి. అంటే 108 టైమ్స్ అనుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ ఏదైతే దారం పెట్టారు కదా, ఈ దారానికి చక్కగా మీరు ఈ దారం గంధాన్ని కొంచెం ఇలా రాయండి. మొత్తం ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమందికి. ఇప్పుడు మేము చనిపోయి ఉన్నారు గురువు గారు, మేము చేయొచ్చు అంటే చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీపారాధన చేసి ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయాలి. దీపారాధన చేసి దాని ముందు చేయాల్సిన విధానం ఇది. మీరు ఎన్ని దారాలు తీసుకోండి, మీటర్ ఉండాలి. తర్వాత మీరు ఈ దారానికి ఒక్కొక్క ముడి వేస్తూ ఉండాలి. ముడి వేస్తూ మీరు అనుకోవాల్సిన మంత్రం ఏంటంటే ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే నామం అనుకుంటూ ఈ దారానికి 108 ముళ్ళు వేయండి. అలా ఎన్ని దారాలు ఉంటాయో అన్ని దారాలకి కుటుంబ సభ్యులందరికీ కూడా వేయండి. తర్వాత మీ కుటుంబ సభ్యులకి అంటే ఈరోజు అందుబాటులో ఉంటే సరే సరే, అందుబాటులో లేకపోయినా సరే తర్వాత అయినా సరే వారి ఆడవారైనా మగవారైనా కుడి చేతి ఈ మణికట్టుకి దగ్గర ఇలా కట్టుకోండి, ఇలా కట్టుకోండి. వేరే వాళ్ళతో కూడా కట్టించుకోవచ్చు. ఇలా ఈ దారాన్ని కట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే ఎన్ని రోజులు మీ చేతికుంటే అన్ని రోజులు ఉంచుకోవచ్చు. దీనికి నియమము మైలు అంటూ ఏమీ లేదు. మంత్రం మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇలా చేయటం వల్ల ఎవరైతే ఈ రక్షణ బంధనం కట్టుకుంటారో శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం చేత కలి ప్రభావం అనేది మీ మీద ఉండదు. ఏదైతే 12 రాసుల వారు ఏదైతే ఇబ్బందులు పడతారు అనుకుంటున్నారో ఆ ఇబ్బందులు మిమ్మల్ని ఏమీ చేయవు. ఆర్థికంగాను మానసికంగా కూడా మీకు రక్షణ కవచంలో కనిపిస్తుంది, ఇది పనిచేస్తుంది. ఇది కవచంలా మీకు ఉపయోగపడుతుంది. ఇది మీరు సొంతగా తయారు చేసుకున్న కవచం. అలాగే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఈ 2024 సంవత్సరం ఎటువంటి గ్రహ దోషం ఉన్నా, ఎటువంటి రాశి ఫలాల్లో దోషాలు ఉన్నా, ఇబ్బందులున్నా ఈ రక్షణ కవచాన్ని మీరు తయారు చేసుకొని మీ కుటుంబ సభ్యులు కూడా ధరింప చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. గురువుగారు మరి మాకు స్నేహితులకు కూడా కట్టవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఖచ్చితంగా కట్టవచ్చు. ఇది తయారు చేయడానికి ముందు ఏదైతే చెప్పానో ప్రతి దానికి కూడా మీరు మంత్రం అనుకుని ముడి వేయాలి. ఎన్ని దారాలను తయారు చేయాలనుకున్నా అన్ని దారాలకు ముడి వేయాలి. ముందు మాత్రం ఆ నామాలు మిగతావి 108 సార్లు అనుకొని చేయాలి. ఇది రాత్రి 10 నుండి, ఈరోజు రాత్రి ఆదివారం రాత్రి 10 నుండి 1 గంట లోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. తర్వాత మీరు ధరించవచ్చు, తర్వాత రోజు కూడా ధరించవచ్చు. ఖచ్చితంగా మీ అందరికీ ఈ సంవత్సరం 2024 సంవత్సరం అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే మార్గాలను మీరు పట్టుకోగలుగుతారు. అంత అద్భుతమైన శక్తి ఈ దారంలో ఉంటుంది. ఆ సమయంలో చేయటం వల్ల విధి విధానంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.